ఈరోజు నా యొక్క కృతజ్ఞతలు చెప్తున్న మల్యాల రామన్న వాగొడ్డు రామన్నపల్లె ప్రజలకు నేను ధన్యవాదాలు చేస్తున్నాను. అయితే ఈరోజు మల్యాల సర్పంచి రామన్న మల్యాల సర్పంచి, ఉప సర్పంచి, రామన్నపల్లి సర్పంచి, ఉప సర్పంచి, ఈ సిబ్బంది సుత మాకు ఈ సేవ చేసినందుకు వాళ్ళకు నేను కృతజ్ఞతలు చెప్తున్నా. ఊర్ల పొంట వచ్చిన ప్రజలకు సుత నేను కృతజ్ఞతలు చెప్తున్నా. ఇంత మమ్మల్ని బ్రహ్మాండంగా ఉత్సాహం తీసుకొచ్చినందుకు వాళ్ళని నేను పాదాలు నమస్కరిస్తున్నాను. పోలీస్ శాఖకు, ఎంఆర్ఓకు, ఎండిఓకు, ఈ జాతరకు సంబంధించి సహకరించిన భక్తులకు మేము బాగా సహకారం చేసినందుకు మేము బాగా ఉత్సాహంగా సంతోషపడుతున్నాం. అందరికీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, ఉప సర్పంచ్లకు, సిబ్బంది వారికి అందరికీ నా పేరు వలసాని సమ్మయ్య చైర్మన్. వీరందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను.
శ్రీ సమ్మక్క సారలమ్మ మల్యాల మరియు వాగోడ్రావన్నపల్లిలో జరిగిన జాతరకు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు ఆ కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ మాకు సహకరించినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్కి కానీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, అదేవిధంగా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మాకు వివిధ గ్రామాల నుంచి వెళ్ళి చాలా వంద కిలోమీటర్ల నుంచి వెళ్ళి కూడా వచ్చిన భక్తులు ఉన్నారు కాబట్టి వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ జాతరను ఇంత వైభవంగా జరిపించడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్క వాలంటీర్లకు, అదేవిధంగా సిబ్బందికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఒక రోజు మొత్తము మా జాతర కోసము టైం కేటాయించి మాకు వచ్చిన భక్తులను, అదేవిధంగా విఐపీలను ప్రతి ఒక్కరిని కవర్ చేసి వీడియో తీసినందుకు మా ఎంటీవీ వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మీ డైరెక్టర్ గోపు కుమారస్వామి.
నా పేరు వంశీ, మా చల్వాయి గ్రామం, మా ఇంటి పేరు దబ్బకట్ల వంశం. నేను ఇప్పుడు వచ్చి ఐదు సంవత్సరాల కానీ జాతర చేస్తున్నాను. మాది ప్రతి ఒక్కరు గ్రామ అధ్యక్షులు అందరూ ప్రతి ఒక్కటి నేను ఇక్కడ సమ్మక్కను చేస్తాను. నేను వచ్చి ఇక్కడ పూజారిగా చేస్తున్నాను. మళ్ళా జాతర వస్తే బాగా బాగుంటుంది. ప్రతి ఒక్కరు గ్రామాల కాంచెలి వస్తారు. తల్లుల దేవతలు మస్తు బాగా మహిమగల దేవత సమ్మక్క సారక్క అచ్చమైన దేవత.